నగరంలోని 7వ డివిజన్ కమ్మపాలెంకి చెందిన బొల్లినేని మహేష్, బొల్లినేని గోపి ఆధ్వర్యంలో 20 మంది యువకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో టీడీపీ నుంచి వైసీపీలో చేరారు. వారిని పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి పనులే ఆయన్ను గెలిపిస్తాయని అన్నారు. బొల్లినేని మహేష్, గోపి ఒకప్పుడు మా కుటుంబంతో కలిసి పనిచేశారని ప్రణీత్ రెడ్డి అన్నారు. బొల్లినేని మహేష్, గోపి వైసీపీ గెలుపు కోసం కష్టపడి పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు జాఫరుల్లా, డివిజన్ నాయకులు పెద్దమీరా, బుజ్జి, ఆవుల సురేంద్ర, నాగూర్, మీరావలి, శ్రీకాంత్, కళ్యాణ్, అశోక్, సుల్తాన్, మస్తాన్వలి, బద్రి, సమీర్, విష్ణు చౌదరి, వాసు, దుర్గా, వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహేష్, రవి, గోపి అండ్ బ్యాచ్ అన్ని డివిజన్లో ఉన్నారు, ఒక డివిజన్ కాదు. వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. ఎక్కువ ఫ్రెండ్స్ లాగా నాకు ఫ్రెండ్స్ వీళ్ళు. సో ఆ ఫ్రెండ్షిప్ మీద పార్టీ మారటం జరిగింది. వీళ్ళకి వీళ్ళ ఫ్యూచర్ అంతా నాతో నేను బాగా అండగా ఉంటానని మాటిస్తున్నాను. వీళ్ళకి ఏ కష్టాలు వచ్చినా ఏదైనా నేను చూసుకుంటాను. యాక్చువల్లీ మహేష్ వాళ్ళు యాక్చువల్లీ ఒక టైంలో మాతో ఉండే వాళ్ళు ట్రావెల్ చేసిన వాళ్ళు బై ఎలక్షన్ వరకు. ఇప్పుడు మళ్ళీ రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ఫ్యూచర్ కూడా మేము బాగా చూసుకుంటాం. ఎందుకంటే ఆ ఏరియాలో మాకు ఒక బలమైన లీడర్షిప్ కావాలి. రెబల్స్ ఉంటే కానీ పనవదు అక్కడ. సో వీళ్ళు రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి మేము ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటామని మాటిస్తూ సెలవు.
ప్రణీత్ అన్న కోసం, ప్రణీత్ అన్న ఫ్రెండ్షిప్ కోసం పార్టీ మారాను. నాకు ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన కోసం అని ఈరోజు వచ్చాను నేను. ఇక్కడ నుంచి ఇంకా ఆయనతోనే ట్రావెల్ చేస్తాము. ఇంకా మాకు అక్కడ నచ్చలేదు, కమ్మపాలెం నుంచి అందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చాము ఎలక్షన్ కోసం చేద్దామని. మన వాసనని ఎంపీ అభ్యర్థి గారిని గెలిపించి మేమంతా మెజారిటీ వచ్చేలా చూసుకుంటాం మా వార్డు. మేము గతంలో తెలుగుదేశంలో ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎట్లా ఆయన రెండోసారి గెలిచేది లేదు, ఈయన రెండోసారి ఓడిపోయేది లేదని చెప్పి తిరిగి వచ్చామండి ఇక్కడికి. అందుకు.